నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. మేము కూడా బాగున్నామండి. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అదే సురేష్ వాళ్ళు వస్తారు కదా మన ఇంటికి, అక్క బావ అంటానండి. వాళ్ళేమో అమ్మ అమ్మ అని పిలుస్తారు. మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు. వాళ్ళ నాన్నగారికి బాగోలేదండి, హాస్పిటల్లో జాయిన్ చేసాము. అంటే అర్జెంటుగా కాకినాడ యువతల ఏదో ఊరండి హాస్పిటల్. నాకు అంటే పిఠాపురం దాటాక ఉంది హాస్పిటల్. మరి నాకు పేరు గుర్తులేదు. అంకుల్ గారు వాయిస్ ఇచ్చే టైంకి అంకుల్ గారు కూడా లేరు చెప్దామంటే అడిగి సరే ఇంకా అక్కడికి వెళ్తున్నామండి. అయితే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చూసి రావడానికే బయలుదేరాము అంకుల్ నేను. కాకపోతే నేను యూట్యూబ్ వాళ్ళతోటి మాట్లాడాలని, అంటే యూట్యూబ్ పెట్టుకోవాలి, పెట్టుకుంటే బాగుంటుంది అనే వాళ్ళతో మాట్లాడాలనిపించి నేను కొంచెం లాంగ్ లెంతీగా ఉంది వీడియో, అయినా సరే వివరంగా చెప్దామని పెడుతున్నానండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అనుకుని చాలామంది స్టార్ట్ చేశారండి. అయితే 2-3 సంవత్సరాల క్రితం అయితే ఇంతమంది లేరు, తక్కువ మంది ఉండడం వల్ల కొంచెం తొందరగా క్లిక్ అయ్యి ఉండొచ్చు బహుశా వాళ్ళకి. అయితే కొంచెం చమత్కారంగా మాట్లాడే మాట ఉండాలండి, కొద్దిగా వెటకారంగా మాట్లాడే రావాలి. తర్వాత లేదంటే వంటలలో కొంచెం ఇదిగా ఉండాలి, బాగా చేసి చూపించేలా ఉండాలి. లేదంటే కామెడీ ఉంటాయి కదండి, కామెడీస్ కొంచెం అలా చూపించేలా ఉండాలి. ఇలాంటి రకరకాలుగా ఉంటేనే కొంచెం క్లిక్ అవుతామండి. కొద్దిగా నార్మల్గా ఏదో మామూలుగా యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి మనం కూడా పెట్టుకుంటాం అంటే నిజంగా డబ్బుల కోసమే చాలామంది పెట్టుకుంటారు. ఎందుకంటే భర్త సంపాదన సాలక, సరే ఎంతో కొంత వస్తాయి కదా, ఒక 10,000 వస్తే ఇంట్లో ఖర్చుకు వస్తుంది, ఏదో ఒకటి చేసుకోవచ్చు, మనం ఇంట్లో ఉండి ఏం చేస్తున్నాం, యూట్యూబ్ పెట్టుకుందాము, పెట్టుకొని రోజు వీడియోలు తీసి అప్లోడ్ చేసుకుందాము అని అనుకుంటారు. కానీ అది చాలా కష్టమండి. అనుకోవడంలో తప్పు లేదు, కానీ నిజంగా చేశాక అందులో దిగాక తెలుస్తుంది అది ఎంత కష్టం అన్నది. చాలామందికి చూసే వాళ్ళకైతే ఆ కష్టం తెలీదు. అదే ఏదో ఇలా తీసేస్తున్నారు, పెట్టేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి, మేము లైక్లు ఇవ్వడం వల్ల వాళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకుంటారు. నిజంగా చెప్తున్నాను. కానీ లైక్ ఇవ్వడం వల్ల డబ్బులు రావడం కాదండి. లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ కొంతమందికి, అంటే ఒక ఇద్దరు ముగ్గురికే ఒక్క లైక్ ఇస్తే ఒక ఇద్దరు ముగ్గురికి షేర్ చేస్తుంది, ఆహా ఇదేదో ఉన్నట్టుంది, బాగున్నట్టుందని. ఆ లైక్ కోసము ఎంతోమందిని యూట్యూబర్స్నే, ఆ లైక్ కోసం యూట్యూబర్స్కి తెలుసు కాబట్టి ఎంతోమంది యూట్యూబర్స్ సపోర్ట్ చేస్తారు లైక్లు ఇవ్వడానికి. తర్వాత నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక చాలామందిని చూస్తున్నానండి. నిజంగా 3 సంవత్సరాల నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసి వాళ్ళకి మానిటేషన్ అవ్వకుండా వాళ్ళు లైవ్లు పెట్టుకొని, లైవ్లోనేమో బ్యాడ్ కామెంట్స్ వస్తుంటాయి, అవన్నీ తట్టుకొని నిజంగా చాలా ఇబ్బంది పడిపోతున్నారండి చాలామంది. నిజంగా వాళ్ళని చూస్తుంటే నాకే బాధ వేస్తుంది, ఏంటా జస్ట్ ఏదో కొంచెం కష్టం తీర్చుకోవడానికే కదా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు. ఏదో డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు ఏదో మన ఇంట్లో ఖర్చుకు వస్తాయని దానికోసం వీళ్ళు లైవ్లు చేస్తుంటే ఎంత బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అని అనిపిస్తుందండి. నిజంగా కువైట్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎందుకు వెళ్తారండి కువైట్కి? వాళ్ళ ఇంట్లో కుటుంబాన్ని చూసుకోవడానికి, ఏంటంటే పిల్లల్ని బాగా చదివించుకోవాలని, మంచి ఇల్లు కట్టుకోవాలని ఏదో ఆశ, ఏదోటి చేసుకోవాలి అనేసి వాళ్ళు అక్కడ దాకా వెళ్ళి వాళ్ళు అక్కడ అంత కష్టపడుతూ ఉంటారు. నిజంగా అక్కడ చేసే పని అయితే చాలా కష్టమండి. చాలా చీప్గా చూస్తారు. కానీ అలాంటి వాళ్ళని నిజంగా తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అలాగా చీప్గా చూడకూడదు నా ఉద్దేశ ప్రకారంగా. అయితే వాళ్ళు అక్కడ అంత కష్టపడుతుంటే పాపము సరే ఈ యూట్యూబ్లో కూడా డబ్బులు వస్తున్నాయి కదా అని పెడుతున్నారు వాళ్ళు కూడా. అయితే పెట్టడంలో తప్పు లేదు, కానీ చాలామంది వంటగదిలో కొంచెం కూరలు అవి చూపించడం వల్ల వాళ్ళు క్లిక్ అవుతున్నారు. కొంతమంది ఏమో ఇంట్లో తుడవడము అవన్నీ చూపించడం వల్ల కొంతమంది క్లిక్ అవ్వలేకపోతున్నారు, వాళ్ళకి ఇంగ్లీష్ రావట్లేదు. సరే వాళ్ళు లైవ్లు పెడితే మానిటేషన్ అవుతుంది కదా, వాచ్ టైం పెరుగుతుంది కదా అని లైవ్లు పెడుతున్నారు. అందులో అన్నీ బ్యాడ్ కామెంట్సే. నాకు కూడా ఇంగ్లీష్ రాదనుకోండి, అయితే తెలుగులోనే అయితే నేను చదవగలను, వాళ్ళు కూడా అంతే నాకులాగే పాపం వాళ్ళు తెలుగులో చదవగలరు. అయితే నాకు ఒకసారి నేను ఒక ఆవిడ దాంట్లోకి వెళ్ళేసరికి అన్ని బ్యాడ్ కామెంట్స్ అంటే నేనైతే చూడలేదు, నా వెనకాల ఇంకొక ఆవిడ వచ్చింది, ఆవిడ అన్ని బ్యాడ్ కామెంట్సే పెడుతున్నారు అనేసి తెలుగులో పెట్టేపాటికి నాకే బాధ అనిపించిందండి. నిజంగా అలా ఎందుకు పెడుతున్నారో తెలియట్లేదు, కానీ ఏంటి కష్టపడాలన్న మనస్తత్వం కలిగి ఏదో చేస్తున్నారు కదా. ఎవరన్నా తెలిసిన వాళ్ళు అయితే అలా చేయరండి. మన అక్కో మన చెల్లో లేకపోతే మన అమ్మో అలా కష్టపడడానికి ప్రయత్నం చేసినప్పుడు మన అక్కని మన అమ్మని మనం అలాగే కించపరుస్తామా? అలా చెయ్యం కదా. పరాయి ఆడ మనిషి కూడా అలాంటిదని ఎందుకు అనుకోరండి? నిజంగా యూట్యూబ్ స్టార్ట్ చేశాకండి 1 ఇయర్లో మానిటేషన్ అయిపోవాలి. ఆ 1 ఇయర్లో మానిటేషన్ అయిపోతేనే కొంచెం తలనొప్పి తగ్గుతుందండి. లేదు ఒక 2-3 సంవత్సరాలు కానీ పట్టిందంటే వాళ్ళకి ఎంత తలనొప్పి అంటే మీరు నమ్మరు అసలు. అది పడ్డ వాళ్ళకే తెలుస్తుందండి. నిజంగా దానికోసం అయితే నేను చూసి నాకు తెలిసిన వరకు అయితే నేను చాలామందికి చెప్తున్నానండి నాకు వచ్చిన భాషలో. కానీ కొన్ని భాషలు నాకు రావు. హిందీలో ఉన్నప్పుడు హిందీలో ఉన్న వాళ్ళకి హిందీలో మెసేజ్ పెట్టేస్తున్నాను. నిజంగా ఒక మటుకు ఈ సెల్ ఫోన్లో నాకు నచ్చింది ఏంటంటే మైక్ అండి. నాకు టైప్ చేయడం రాదు. దేవుడు నిజంగా నా మనస్తత్వానికి ఆ మైక్ ఇచ్చాడు కాబట్టి నేను మైకు అలాగ ఆన్ చేసి నాకు చెప్పాల్సింది చెప్తే టైప్ చేసేస్తుంది, తప్పులు పడినా అక్కడక్కడ టైప్ చేసేస్తుందండి. నిజంగా నాకైతే టైపింగ్ అయితే రాదు, కానీ నాకు చేతనైనంత వరకు చెప్పేయాలి వాళ్ళకి, ఇలా చేయండి అలా చేయండి అని. అసలు నిజంగా నాకే పూర్తిగా తెలియదండి ఇందులో, పూర్తిగా నాకు జీరో నాలెడ్జ్ అయినా సరే నాకు తెలిసిన వరకు ఎంతో కొంత వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు అన్న ఉద్దేశం అన్నమాట నాది.
హిందీలో అయితే హిందీలో టైప్ చేసేస్తున్నానండి. హిందీలో ఇంగ్లీష్లో పెట్టేసి అక్షరాలని ఆ మైక్ ఆన్ చేసేసి హిందీలో చెప్పేస్తానంటే టైప్ అయిపోతుంది. బాగానే అర్థం చేసుకొని మళ్ళీ రిప్లై ఇస్తున్నారు. అది దివ్యతోనో లేకపోతే ఝాన్సీతో ఎవరో ఒకరితో చదివిస్తున్నాను. సరే మళ్ళీ మరాఠీ అయినా సరే మరాఠీ కూడా హిందీ అది ఇంగ్లీష్లో పెట్టేసి చదివించేస్తున్నాను, మరాఠీ చెప్పేస్తున్నానండి, అది కూడా వెళ్ళిపోతుంది. తెలుగు అయితే తెలుగు చెప్పేస్తున్నాను, అది కూడా వెళ్ళిపోతుంది. ఈ మూడు భాషలు అయితే ఓకేనండి, వెళ్ళిపోతున్నాయి. మిగతా కన్నడ, తమిళ ఇలా చాలామంది ఉన్నారండి. అన్ని భాషల్లో కూడా మానిటేషన్ అవ్వడం కోసము బాధపడే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. నిజం చెప్తున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేయడము, పెట్టుకొని రన్ చేయడం ఏం తప్పు కాదండి, చేసుకోవచ్చు. నిజంగా అంటే అందరూ డబ్బుల కోసమే చేయట్లేదు. కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు యూట్యూబ్ పెట్టుకుంటే నిజంగా వాళ్ళ ఆలోచనలు డిప్రెషన్ వైపుకి వెళ్ళకుండా చక్కగా యూట్యూబ్లో రేపు ఏం పెట్టుకోవాలి, రేపు ఏంటి, నిజంగా ఖాళీ ఉండదండి. ఉద్యోగం చేసినోడి కన్నా రెస్ట్ ఉంటుంది కానీ యూట్యూబ్ పెట్టేవాడికి రెస్ట్ ఉండదు. ఎందుకంటే రేపు పొద్దున్న ఏం పెట్టాలన్నది ఒకటి ఉంటుంది. తర్వాత మనకు సపోర్ట్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఎవరు ఏం పెడుతున్నారో అది చూసుకోవాలా, రేపుడు గురించి ఆలోచించాలి. ఇలాగ ఎన్నో నిజంగా చెప్పాలంటే ఇది 12 గంటలు డ్యూటీ కాదండి, ఇంకెక్కువే అనుకుంటాను నేనైతే. నేను కొంచెం పిల్లలు పెద్దోళ్ళు, నా పనేమో నేను అసలు ఆరోగ్యం కొంచెం బాగోలేదని ఆల్రెడీ మీకు చెప్పాను, ఊపిరితిత్తుల ప్రాబ్లం అండి అని. ఆ ఊపిరితిత్తుల ప్రాబ్లం అవడం వల్ల నాకు ఇంట్లో పెద్దగా ఏం పని చెప్పరు కాబట్టి నాకు ఎక్కువ మంది వచ్చి వెళ్ళేవాళ్ళు, నేను ఎక్కడికన్నా వెళ్ళడం ఇది ఎక్కువ పని ఉంటుందండి. అందుకని కొద్దో గొప్ప నేను ఎక్కువ మందికి సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది పాపం పిల్లల్ని పొద్దున్న రెడీ చేసుకొని వాళ్ళని వంట చేసి అవన్నీ చేసి ఇంట్లో వండి పెట్టుకొని ఇవన్నీ చేసి మళ్ళీ అవతల వాళ్ళకి సపోర్ట్ చేసి మళ్ళీ రేపు పొద్దున్నకి వీడియో అప్లోడ్ చేసి ఇది ఎంత కష్టమో చూడండి, ఒక్కసారి ఆలోచించండి. దయచేసి చూసేవాళ్ళు ఎవరన్నా సరే ఒక్క లైక్ ఇవ్వడానికి వెనకాడొద్దండి. లైక్కి మనకి ఏం ఖర్చు అవ్వదు. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఎంతో కొంత తెచ్చుకొని వాళ్ళ ఫ్యామిలీ కొంచెం సపోర్ట్ చేద్దామని ఎవరన్నా ఇలాగ యూట్యూబ్ చేస్తుంటే మీ వాళ్ళైనా సరే మీ చుట్టాలైనా మీరు ఏదో వచ్చి పడిపోతుంది, వాళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి, లేకపోతే వాళ్ళకి ఏదో లక్షలు లక్షలు వచ్చేస్తున్నాయి అని ఆలోచించకండి. ఒక్క లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి, మీ వంతు సహాయం అది అంతే. ఆ లైక్ ఇవ్వడం వల్ల జస్ట్ ఒక నలుగురికి సజెషన్ చేస్తారు యూట్యూబ్, అంతేనండి. దానివల్ల డబ్బులు వచ్చేవి కానీ జస్ట్ నలుగురికి పంపిస్తారంటే మీరు మీ ఒక్క లైక్తో ఒక నలుగురికి ఈ వీడియో వెళ్తుందని అర్థం, అంతేగాని డబ్బులు వచ్చేసాయి అని కాదండి. అర్థం చేసుకోండి నేను చెప్పింది. అయితే నాకు మానిటేషన్ ఆగస్టు నెలలో నేను పోయిన ఆగస్టుకి స్టార్ట్ చేశాను. అయితే ఆగస్టుకు ముందే నాది మానిటేషన్ అయింది. ఆ మానిటేషన్ కూడా నిజంగా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, రాజీ చెప్పడం వల్ల నాకు తెలిసి అది మానిటేషన్ అయింది. కానీ లేకపోతే నేను కూడా మానిటేషన్కి ఎలిజిబుల్ అవ్వకపోదు, నేను కూడా తిప్పలు పడాల్సి వచ్చును. అయితే మానిటేషన్ తర్వాత కూడా ఏంటి ఏంటి ఎలాగెలాగో మీకు ఎప్పటికప్పుడే అప్డేట్ నేను చెప్తున్నాను. అంటే ఒక ఇద్దరు ముగ్గురు తెలిసినా పర్వాలేదన్న ఉద్దేశంతో. నాదైతే వేలల్లోకి ఏమీ వెళ్ళట్లేదండి. వెళ్తే 200, గట్టిగా వెళ్తే 250 అంతే. ఆ 250 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు తెలిసినా పర్వాలేదన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. నాకు $10 రాగానే నేను అప్లై చేసుకోలేదన్న ఉద్దేశంతో ఆపేసాడు, అది కూడా మీకు చెప్పాను. అయితే నేను ప్రతిదీ మీకు చెప్తున్నాను. $10 మోనిటేషన్ అయిన తర్వాత $10 రాగానే మీరు బ్యాంకుకి అన్ని పాన్ కార్డుతో సహా రెడీగా ఉంచుకొని అప్లై చేసుకోండి. అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరన్నా యూట్యూబ్ పెట్టాలనుకున్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే 8 నిమిషాలన్నా వీడియో ఉండేలా చూసుకోండి. డైలీ ఉండాలి, డైలీ వీడియో పెట్టాలి. ఎంత కష్టం వచ్చినా సరే డైలీ వీడియో పెట్టండి. అంతేగాని ఒక నెల అయిపోయింది, ఒక నెల 2 నెలలకే లైవ్లు పెట్టేసి వాచ్ టైం కోసం చూడకండి. డైలీ వీడియో పెట్టండి. కొంతమంది చేసే తప్పు ఏంటంటే ఒక రోజు పెట్టి 2 రోజులు సైలెంట్గా ఉండి, మళ్ళీ మూడో రోజు ఏదో ఒక వీడియో పెట్టి మళ్ళీ ఒక వారం రోజులు మళ్ళీ ఆపేసి ఇలాగ టైం వేస్ట్ చేస్తారు. అలా చేయకండి దయచేసి. రోజుకొక షార్టు, రోజుకొక వీడియో మటుకు కంపల్సరీ పెట్టడానికే ట్రై చేయండి. ఎప్పుడో కుదరలేదు ఇంక ఈ రోజు అసలు అవ్వలేదు అనుకున్న రోజు ఒక షార్ట్ పెట్టండి తప్ప డైలీ అయితే వీడియో పోస్ట్ చేయండి తప్పనిసరిగా. మీరు పెట్టే కంటెంట్ నచ్చేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు, దాన్ని బట్టి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు. దానిదేముంది, కొంతమందికి మీ పని నచ్చొచ్చు, కొంతమందికి మీరు చేసే వంట నచ్చొచ్చు, కొంతమందికి మీరు చేసే కామెడీ నచ్చొచ్చు, కొంతమందికి మీ జోక్గా చెప్పే మాటలు నచ్చొచ్చు. అలాగా దేనికి తగ్గ వాళ్ళు దానికి ఉంటారు, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారు. ఎవరు చూడట్లేదు ఏం పెడతాంలే అని మీరు మటుకు పెట్టడం మానేయొద్దు. మానేయొద్దని నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను చాలామంది పెట్టుకున్న వాళ్ళు చేయలేక ఏం పెడతాంలే మాకు పెద్ద యూస్ రావట్లేదని మానేశారు. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక సంవత్సరం కష్టపడి మానేశారు. అందుకే చెప్తున్నాను మానేయొద్దని. నేను కూడా చాలా టెక్ ఛానల్ చూస్తున్నాను, అందులో చెప్తున్నారు లైవ్లు పెడితే సైలెంట్గా ఉండాలి, వెనకాల వాయిస్లు ఉండకూడదు, చాలా జాగ్రత్తగా చేయాలని. అది కూడా పాటించాలండి. తర్వాత వీడియోస్ పెట్టినప్పుడు యూట్యూబ్కి చాలా గైడెన్స్ ఉంటాయి, అవన్నీ మనం ఫాలో అవ్వాలి. అవి అయితే చాలామందికి తెలీదండి. నాకు కూడా తెలిసేది కాదు ఫస్ట్లో, నేను ఎలా పడితే అలాగా పెట్టేసేదాన్ని. చిన్నపిల్లలు ఎక్కువ ఉంటే కామెంట్ బాక్స్ ఆపేస్తారండి. తర్వాత వాళ్ళకి బట్టలు లేకపోతే ఇంకా అసలు అది సజెషన్ చేయడు, ఆపేస్తారు. తర్వాత మనం ఏదైనా పని చేసుకున్నప్పుడు కత్తిపీట దగ్గర కానీ గ్యాస్ దగ్గర కానీ ఆ పిల్లలు మన దగ్గరకు వచ్చి నించుంటారు కదా, అది కూడా కాపీరైట్ పడిపోద్దండి, ఆపేస్తారు. దానికి రీజన్ చెప్పేస్తాడు, మీ పిల్లలు ఇలాగా సేఫ్గా లేరు, మీరు వీడియో పెట్టారని కూడా చెప్పేస్తాడు. అది మనం అస్తమానము చెక్ చేసుకుంటూ ఉండాలి, మెయిల్లోకి వెళ్ళి చూసుకుంటూ ఉండాలండి. వీడియోస్ పెట్టినా మీ సొంత కంటెంట్ ఉండాలి తప్ప మీరు ఎవరియో వీడియోస్ తీసుకొచ్చి మటుకు మీ వీడియోలో పోస్ట్ చేయొద్దండి అసలు మీ ఛానల్లో. అలాగే మీ షార్ట్లు కూడా మీ సొంతంగా మీ కంటెంట్ పెట్టడానికే ట్రై చేయండి. వాయిస్ కూడా మీది ఇవ్వడానికి ట్రై చేయండి. ఒకవేళ ఎవరిదన్నా వాయిస్ ఇవ్వాలనుకుంటే ఓన్లీ వాళ్ళ వాయిసే వాడుకోండి తప్ప ఇంకా అసలు ఎవరు వీడియోస్ వాడుకోవద్దండి. నేను ఇందాక చెప్పినట్టు అందరూ డబ్బుల కోసం పెట్టరండి. ఒకలేమో వాళ్ళ టాలెంట్ చూపించుకోవడం కోసం యూట్యూబ్లో వస్తారు. కొంతమంది ఏంటంటే అదే చెప్పాను కదా, కొద్దిగా మైండ్ ఫ్రెష్గా అవడం కోసం యూట్యూబ్లోకి వస్తారు. ఇంకొకరు ఏంటంటే వాళ్ళకి కొంచెం ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడం ఇష్టం, అది కొంచెం అందరికీ చూపించి వాళ్ళ కామెంట్స్ చదివి సంతోషపడడానికి కొంతమంది వస్తారు డబ్బుల కోసం, కొంతమంది అలాంటి వాళ్ళు డబ్బుల కోసం వస్తారండి. ఇలా నన్ను ఏదన్నా అడగాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా కామెంట్ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూడండి. అందులో తప్పనిసరిగా మీకు నా ఆన్సర్ ఉంటుంది, మీరు అడగవచ్చు. ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు తెలిసిన వరకు నేను చెప్తాను. ఒకవేళ నాకు తెలియకపోయినా ఎవరినైనా అడిగన్నా చెప్తాను. ఈ విషయాలు మాకు తెలియదు ఏంటి అని అనుకోవచ్చండి. చాలామంది తెలుసుకొని యూట్యూబ్ చేస్తున్నారండి. అయితే తెలియక చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వాళ్ళు మానిటేషన్ అవ్వట్లేదు, మాది రీచ్ అవ్వట్లేదని డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళని చూసి బాధ అనిపించే వీడియో చేయాలనిపించిందండి. ఇంకా చాలా విషయాలు మీతో మాట్లాడాలని ఉంది కానండి, కొంత యూట్యూబ్ గైడ్లైన్స్ దాటకూడదు కదా, అందుకని చాలా విషయాలు కొన్ని కొన్ని చెప్పడానికి అవ్వట్లేదు. అయితే కామెంటు పెడితే మటుకు తప్పనిసరిగా చెప్తానండి. యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మటుకు ఇసుక్కోకుండా చేసుకునేలాగా ఓపికగా చేసుకోండి. ఇంకా యూట్యూబ్ విషయాలు అయితే ఇంతవరకేనండి. అయితే బావగారిని వెళ్ళి చూసి వచ్చాము. అక్క చనిపోయింది కదా, ఆయన బాగా బెంగ పెట్టేసుకున్నారు. అయితే ఇంకా ఆయన్ని బాగా బెంగ పెట్టేసుకొని నీరస పడిపోయారండి. సరే ఇంకా ఆయన వెళ్ళి చూసి మళ్ళీ ఆయన మాట్లాడేసి, అంటే ఎక్కువసేపు చూడనివ్వలేదు. సరే ఇంక మాట్లాడేసి రెండే రెండు సెకండ్లు అండి అంతే మాట్లాడి రిటర్న్ అయిపోయాము. అంకుల్ గారు ఏమో మార్కెట్లో దిగారు, అంటే ఇంటికి వనిత వచ్చిందని దివ్య ఫోన్ చేసి హాస్పిటల్ దగ్గర ఉంటుండగానే ఫోన్ చేసిందంటే వచ్చేస్తున్నామమ్మా ఉండమను అక్కని మేము వచ్చే వరకు అంటే ఇంక ఉన్నదండి. ఇంకా అంకుల్ గారిని ఏమో స్వీట్లు తెమ్మని అక్కడ దిగమన్నాను మార్కెట్లో. నేనేం కాంప్లెక్స్లో దిగాను. కాంప్లెక్స్ మనకి ఇంటికి దగ్గర కదండి, ఇంక నేను అక్కడ దిగుతానులే, అక్కడికి వచ్చి నువ్వు స్వీట్లు తీసుకోనని చెప్పి అక్కడ దిగితే ఇంకా అంకుల్ గారేమో కాంప్లెక్స్కి వచ్చి నన్ను ఎక్కించుకొని తీసుకొచ్చారు.
కూర్చో కూర్చోరా, కూర్చో కూర్చోమ్మా.
తాత వచ్చిండు.
పాప వచ్చాడా?
ఇప్పుడు దాకా ఓర్చుకున్నాం.
ఫ్యానే ఫ్యానే.
ఫ్యానే.
బాబోటి ఆడుకోటి అందరికి. అంకుల్ గారు పెద్దక్క కొడుకండి. అంకుల్ గారికి ఆరుగురు అక్క చెల్లెళ్ళు కదా, అందులో పెద్దక్క కొడుకు అన్నమాట. తన పేరు బాబు అండి. ఇంకా బాబు బాబు భార్య వచ్చారు కదా పిల్లోడిని తీసుకొని. ఇంకా స్వీట్లు తిన్నాక భోజనం కూడా దివ్యకు ముందే చెప్పేశాను, వంట చేసేయమ్మా చేసే వెళ్తారులే అని. ఇంకా వండేసారు వాళ్ళు కూడా. కోడిగుడ్లు బంగాళదుంప కూర వండారండి. వచ్చేటప్పటికి వాళ్ళని భోజనం చేసి వెళ్ళమన్నాను. ఈలోపు వర్షం వచ్చేసిందండి. అయితే ఇక్కడే ఉండిపోండి పడుకోండి అమ్మా అని చెప్పేసి అంటే మా బాబు ఏమో లేదత్త వర్షం వస్తుంది కదా, అక్కడ ఏదో రాయి అడ్డు పెడతారంట గొట్టానికి, ఆ రాయి తీయకపోతే నీళ్ళు వర్షం నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చేస్తాయి, వెళ్తాను అని చెప్పేసి తను బయలుదేరి వెళ్ళిపోయాడు ముందు. సరే ఇంకా ఆడు గొడుగేసుకొని వెళ్ళాక ఇంకా వనిత కూడా వర్షం తగ్గింది కదమ్మా వెళ్తాను అంటే సరే వెళ్ళరమ్మా అని చెప్పేసి పంపించానండి. ఇంకా వాళ్ళ పుట్టింటోళ్ళు చాలా దూరంగా ఉంటారు. ఇంక నన్నే ఎక్కువగా అమ్మ అని ఎక్కువ అభిమానిస్తుంది. నేను కూడా నా పెద్ద కూతురులా చూస్తానండి. ఇంతేనండి వీడియో, ఉంటానండి, బాయ్.